దేవుడు గడిచిన రాత్రి అంతయు మనకు తోడుగా ఉండి మరొక నూతన దినంలోకి మనం ప్రవేశపెట్టిన విధానం బట్టి మీకు దేవునికి మనం రుణపడి జీవించాలి. దినమంతయు శనివారం ఈ వారంలో దినములోకి మనం మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. దేవునికి మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించి దేవునికి రుణపడి జీవించాలి. దేవునికి రుణపడి జీవించాలంటే మనం ఏం చేయాలి? దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడే మనం దేవునికి న్యాయం చేసిన వాళ్ళం అయిపోతాం. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే మన దేవుని బిడ్డలుగా మనం పిలువబడము. ఓకే, ఈరోజు వాక్యం ఏంటంటే, దావీదు అంటాడు ముప్పై ముప్పై బైబిల్లో కీర్తనల గ్రంథంలో అంటాడు ముప్పై తొమ్మిదిలో రెండో అధ్యాయంలో, భక్తిహీనులు ఉన్న చోట నా నోటికి ఇది ఏమంటారు కిరీటము, ఎద్దులకు పెడతారు కదా, బెర్రలు పెడ మేత మేయకుండా పెడతారు కదా, సారీ చిక్కము చిక్కము పెట్టుకుంటా పెట్టుకున్నాను అనుకుంటాను, ఏమీ మాట్లాడక మౌనంగా ఉంటానని అన్నాడు. అవును, ఈరోజు నిన్ను చులకనగా చేసి మాట్లాడుతున్నారా? నీ బలహీనతను చూసి, నీ అంగ వైకల్యం వైకల్యాన్ని బట్టి నీ చుట్టుపక్కల వారు నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారా? అయితే నీ నోటికి చిక్కం పెట్టుకో, ఏం మాట్లాడ మాకు, దేవునితో చెప్పు. దేవుడు నీకు తగిన జవాబు ఇస్తాడు, వారికి తగిన శిక్షనిస్తాడు, శిక్ష పడేలా చేస్తాడు, వాళ్ళకి బుద్ధి చెప్తాడు దేవుడు. నువ్వు అందగలేవు అని, బక్కగా ఉన్నావని, నీ ముక్కు బాగలేదు, నువ్వు చెవు బాగలేదు, నీ అవతారం ఎలా ఉంది అని అవమానం చేసి మాట్లాడుతున్నారా? ఆఫీసులో కావచ్చు, నువ్వు పని చేస్తుందో అటు ఎక్కడైనా కావచ్చు, నిన్ను బాధ పెట్టే విధంగా, నీ హృదయాన్ని ముక్కలు చేసే విధంగా మాట్లాడుతున్నారా? నీ ఇంట్లో నీ భర్తే నిన్ను అవమానంగా తక్కువ చేసి మాట్లాడుతున్నాడా? నీ భార్య తక్కువ చేసి మాట్లాడుతుందా? నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావని? అయితే నువ్వు దావీదుని గుర్తుకు తెచ్చుకో. మూతికి చిక్కం పెట్టుకుంటా పెట్టుకున్నా అనుకుని మౌనంగా ఉండి దేవుడు చెప్పడం అలవాటు చేసుకో. అంతేగాని ఎదురు మాట్లాడే తత్వం ఉంటే ఆ ఎదురు మాట్లాడే తత్వమే ఒకరోజు మనిషికి మనిషిని రోడ్డును పడేసి రోడ్డును పడేసి జీవితాన్ని నాశనం చేస్తుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎదురు మాట్లాడే తత్వం ఏ నాటికి అది మంచిది కాదు. ఎవరికి ఎదురు మాడ ఎదురు మాట్లాడవద్దు. ఎదురు మాట్లాడే తత్వం ఉందంటే అది వారి జీవితం పతనానికే తప్ప జీవితం బాగుపడదు. వారి జీవితంలో ఎప్పుడు సంతోషాన్ని చూడలేరు. ఇది సత్యం. ఈ సత్యాన్ని మీరు పాటించాలని, క్రియల్లో పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.